Hi viewers, welcome to P J News. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ysrcp ప్రభుత్వం అనేది అధికారం కోల్పోయింది. అయితే ఇక్కడ ఎలా ఉందనంటే, గతంలో వీళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో, అంటే ysrcp ప్రభుత్వం చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసినట్లు కొంతవరకు కూడా ప్రచారం చేస్తారు. ఎగ్జాంపుల్గా మనం క్లియర్ కట్గా మాట్లాడుకుంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక కూటమి ప్రభుత్వానికి చెందిన నేత, ysrcpకి చెందిన ఒక వ్యక్తి డేటా, అంటే వాళ్ళ లొకేషను, వాళ్ళ ఐపీ అడ్రస్ సంబంధించి ఇలా కొంత ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ysrcp ఏం ఆరోపిస్తుందనంటే, మా డేటా అంతా కూడా చోరీ చేసి ఇలా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు, అంతేకాకుండా ఇంకా ఏదైనా జరిగే అవకాశం కూడా ఉంది, ఖచ్చితంగా వ్యక్తిగత డేటా అనేది చాలా భద్రంగా ఉంచాలి అనేటట్టు ysrcp తరపున కొన్ని రాతలు, కొన్ని పోస్టులు, కొన్ని సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తారు. కానీ ఇక్కడ ఆ సోషల్ మీడియా యాక్టివిస్ట్ పెట్టింది ఒక పోస్ట్ మాత్రమే, ఒక పోస్ట్ మాత్రమే. అది కూడా వ్యక్తిగత భద్రతా డేటా కాదు, కేవలం ఐపీ అడ్రస్లు, వాళ్ళ ఫోన్ నెంబర్, సంథింగ్ సంథింగ్ ఇలా వాళ్ళు చేసిన ఏదైతే కొన్ని పనులకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయో అవి పెట్టడం జరిగింది. ఇక్కడ కీలకంగా ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ వ్యక్తిగత డేటా అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు టీడీపీ మీద, కూటమి మీద ఏదైతే ysrcp డేటా డేటా చోరీ చేస్తున్నారు, డేటా మిస్యూజ్ చేస్తున్నారని చెప్పి ఏదైతే ఆరోపిస్తున్నారో, గతంలో అదే విషయం గురించి గతంలో అదే విషయం గురించి అంటే కరెక్ట్గా వీళ్ళు అధికారంలో ఉండేటప్పుడు, ఎవరు ysrcp నాయకులు అధికారంలో ఉండేటప్పుడు pawan kalyan మెయిన్గా వాలంటీర్ల వల్ల డేటా మిస్యూజ్ అవుతుంది, ఆ డేటా అంతా కూడా హైదరాబాద్లోని మెయిన్గా నానక్రామగూడలోని రామ్కో అండ్ ఒక IT software కంపెనీకి సంబంధించి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాదాపుగా తొంభై లక్షల మంది ప్రజల వ్యక్తిగత డేటాలు వ్యక్తిగత డేటాల్లో వ్యక్తిగత డేటాల్లో కీలకంగా చూసుకుంటే ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్స్ కానీ, వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ, వాళ్ళ వేలి ముద్రలు కానీ, ఇలా పర్సనల్ డేటా, ఇలా వాళ్ళ యొక్క వ్యక్తిగత డేటా అంతా కూడా సేకరించి హైదరాబాద్లో ఉన్న కంపెనీలో పెడుతున్నట్లు సమాచారం అయితే అప్పట్లో pawan kalyan కొన్ని బహిరంగ మీటింగుల్లో చెప్పడం జరిగింది. అప్పుడు pawan kalyan ఆ విషయం చెప్పినప్పుడు చాలా పెద్ద దుమారమే రేగింది. అయితే అప్పుడు ఏదైతే ఈ ఫీల్డ్ అసిస్టెంట్ల కింద వాలంటీర్లు, మెయిన్ ఈ ఫీల్డ్ అసిస్టెంట్ని, సచివాలయ ఉద్యోగస్తుల్ని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే నియమించారో చాలా వరకు కూడా ఇలా డేటా అనేది మిస్యూజ్ అయ్యింది. చాలా వరకు కూడా కీలకంగా చూసుకుంటే వ్యక్తిగత అంటే ఒక ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఎంత సంపాదిస్తున్నారు, వాళ్ళ ఆధార్ కార్డులు ఏంటి, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు ఏంటి, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి అని ఇలా పూర్తి సమాచారం అంతా కూడా వాలంటీర్ల దగ్గర నుంచి చాలా సందర్భాల్లో సేకరించడం జరిగింది. ఆ డేటా అంతా కూడా హైదరాబాద్లో కంపెనీలో పెట్టారు. మరి గతంలో ఈ వేళ్ళు అంటే ysrcp నాయకులు చేసిన పని pawan kalyan అప్పుడులో విమర్శించడం జరిగింది. కానీ కానీ ఇప్పుడు ఎటువంటి డేటా చోరీ జరగకుండా ఒక వ్యక్తి, ఒక టీడీపీకి చెందిన వ్యక్తి సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టాడని డేటా చోరీ చేసి మిస్యూజ్ చేస్తున్నారు అనేటట్టు వీళ్ళ మీద తప్పుడు రాతలు రా. ఇక్కడ గతంలో చేసింది వాళ్ళు, వాళ్ళు వీళ్ళ మీద గెంటుతున్నారు. ఇక్కడ ఎలా ఉందని అంటే వాళ్ళు ఎక్కడైనా ఒక చిన్న లూప్ హోల్ దొరికితే ఆ లూప్ హోల్ అడ్డం పెట్టుకొని మొత్తం వాళ్ళే చేశారు, అదంతా కూడా వాళ్ళ వల్లే జరిగింది, మా ప్రమేయం ఏమీ లేదు, మాకు అసలు సంబంధమే లేదు అనే రీతిలో వాళ్ళైతే క్రియేట్ చేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది డేటా చోరీ కాదు, కానీ వేరే విధంగా ఒక ఎగ్జాంపుల్. ఇక్కడ ఎలా ఉందనంటే వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద ఎలా రుద్దుతారు అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది ysrcp హయాంలో మెయిన్గా పోలవరం ఎత్తు తగ్గిస్తున్నారని చెప్పి వాళ్ళే అనౌన్స్మెంట్ ఇచ్చారు, వాళ్ళే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడం జరిగింది, దానికి సంబంధించిన కొన్ని నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కొద్ది రోజుల కింద చూసుకుంటే, అంటే ఒక వారం పది రోజుల కింద చూసుకుంటే కీలకంగా కూటమి ప్రభుత్వం అనేది పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించేస్తుందని చెప్పి వాళ్ళే మళ్ళీ వీళ్ళ మీద ప్రచారం చేస్తున్నారు. ఫస్ట్ చేసింది వాళ్ళు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడింది వాళ్ళు, కానీ వాళ్లే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎత్తు తగ్గించేస్తుంది, దానివల్ల ఏంటంటే బడ్జెట్లో వీళ్ళకి మిగులుతుంది, ప్రాజెక్ట్ అనేది గమ్మున పూర్తవుతుంది అనే నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఇలా కూటమి ప్రభుత్వం ద్వంద్వ వైఖరితో వ్యవహరిస్తుంది అనేటట్టు ysrcp వీళ్ళ మీద ఆరోపణలు చేస్తుంది. గతంలో వీళ్లే తగ్గించారు, వీళ్లే ఆ ప్రపోజల్ పెట్టారు, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అంత కరెక్ట్గానే జరుగుతుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే చేసింది వీళ్ళు, వీళ్ళ మీద ప్రచారం. ఇక్కడ ఎలా ఉందనంటే తప్పు పూర్తిగా కూడా వాళ్ళదే, కానీ ఇక్కడ ఎవరైతే ఆ తప్పుకు సంబంధం లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద ఇలా నెగిటివ్ ప్రచారాలు చేస్తారు. మీరు కరెక్ట్గా చూడండి, ఇప్పుడు డేటా మిస్యూజ్ అయ్యిందని చెప్పి ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్నారో గతంలో ఆ డేటా అంతా కూడా వీళ్ళే చేశారు. ఎందుకు అంటే వాలంటీర్లు నియమించాము, వాలంటీర్లు ఫీల్డ్ అసిస్టెంట్ల కింద నియమించాము, వాళ్ళకి కొంత ట్రైనింగ్ ఇవ్వాలి కాబట్టి హైదరాబాద్లోని నానక్రామగూడలో ఉన్న ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి అయితే వాళ్ళతో టైఅప్ అయ్యి వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, వీళ్ళ డేటా అంతా కూడా అక్కడికి స్టోర్ చేయడం జరుగుతుంది అనేటట్టు గతంలో తెలియపరచడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఒక ప్రైవేట్ కంపెనీ చేతిలో దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన తొంభై లక్షల మంది పైచిలు, అంటే దాదాపుగా కోటి మంది డేటా అనేది వాళ్ళ దగ్గర ఉందనంటే ఏ సమయంలో ఏం జరగచ్చు? వాళ్ళు డబ్బులు కకృతపడి వేరే వాళ్ళకి అమ్మేవచ్చు, లేదనంటే ఇంకోటో ఇంకోటో, లేదనంటే ఏ సైబర్ క్రైమ్ లాంటిదో, అంటే ఏ హ్యాకింగో చేసి వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా దొంగతనం చేయొచ్చు, లేదనంటే దొంగ రిజిస్ట్రేషన్లే చేయొచ్చు, లేదనంటే ఏలు ముద్రలు మార్చి ఇంకోటి ఏదైనా చేయొచ్చేమో. ఇవన్నీ కూడా తప్పులే, గతంలో చేసింది వాళ్ళే. కానీ ఇప్పుడు డేటా మిస్యూజ్ అవుతుందని చెప్పి మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద, టీడీపీ మీద ఆరోపించడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్టు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ కీలకంగా జరిగేది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి టీడీపీ పార్టీ అనేది డేటా సేకరిస్తుంది, పర్సనల్ డేటా అనేది కరెక్ట్ కాదనేటట్టు ఆయనే టీడీపీని తిట్టాడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల తర్వాత, వాలంటీర్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనే డేటా కలెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళకంటే వీళ్ళ పది రెట్లు ఎక్కువ డేటా కలెక్ట్ చేసి ఆ డేటా అంతా కూడా హైదరాబాద్ కంపెనీలో పెట్టడం జరిగింది. మరి ఇక్కడ ఏమనాలి? ఎవరి వైఖరి కరెక్ట్ అనాలి?
పైగా ఇక్కడ మళ్ళీ ఇంకొక కీలక అంశం చూసుకుంటే, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే ఈ డేటా మిస్యూజ్కి సంబంధించి గతంలో చేశారో దానికి సంబంధించి ఇప్పుడు ఎటువంటి విచారణ అనేది కూటమి ప్రభుత్వం తెర మీదకి తీసుకురావడం కామ్గా ఊరుకుంటుంది. మరి వీళ్ళ వల్ల ఎంత తప్పు ఉందనేది పక్కన పెడితే వాళ్ళు తప్పు చేశారని చెప్పి ఆరోపించింది కూడా వీళ్ళే. కానీ వీళ్ళు వాళ్ళకి సంబంధించిన ఆ ఏదైతే వాళ్ళు చేసిన తప్పులు ఉన్నాయో అవి బయటకు తీయడంలా చాలా కామ్గా తేలుకుట్టిన దొంగలాగా ఎదురు చూడడం జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి బయటకు తీయడం లేదు. ఏదేమైనా కానీ ysrcp తప్పులు చేస్తుంది, ysrcp అన్నీ చేయగలదు. అవి ఎదుటి వాళ్ళ మీద ఎలా ప్రేరేపించాలి, ఎదుటి వ్యక్తుల మీద ఎలా ప్రచారం చేయాలనేది ysrcp పార్టీకి మాత్రమే అంకితమని మనం అయితే చాలా బలంగా చెప్పుకోవచ్చు. తప్పు వాళ్ళే చేస్తారు, ప్రచారం వాళ్ళే చేస్తారు, మధ్యలో బలిపశువు ఎవరో ఒకరు అవుతారు. గత ఐదేళ్ళు అలా చేయబట్టే ఈరోజు అధికారం కోల్పోయారు. అది ప్రజలు చాలా మంది కనీసం విజ్ఞత ఉన్న ప్రజలు కొంతమంది కూడా ఆలోచించుంటే ఈరోజు ఇంకా దారుణంగా ఓట్లు ఈరోజు ఇంత దారుణంగా ఓడిపోయారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి ప్రచారాలు, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఎలాంటి కార్యాచరణ రూపొందించే వ్యక్తులు ఉండడం వల్లే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓడిపోయారని మనం చాలా బలంగా చెప్పుకోవచ్చు. ఎక్కడైనా కానీ ఎదుటి వ్యక్తుల మీద ప్రచారం చేసేటప్పుడు ఎంతవరకు కూడా వాస్తవం అనేది తెలుసుకొని చెప్తే చాలా మంచిది. ఖచ్చితంగా ysrcp ఇదే ధోరణిలో వెళ్తే రాబోయే